ఈ రోజుల్లో హీరోలు ఒక్కో సినిమా కోసం మూడు నాలుగేళ్లు తీసుకున్నారంటే అర్థం ఉంది. కానీ ఇక్కడ హీరోయిన్ మాత్రం ఒక్క సినిమా కోసమే నాలుగేళ్ళు ఇచ్చారు. ఇంకా చెప్పాలంటే ఐదేళ్లుగా స్క్రీన్ మీద కనిపించలేదు. ఇప్పుడు ఆశలన్నీ ఆ ఒక్క సినిమాపైనే పెట్టుకున్నారు. ఆరేళ్లలో రెండు సినిమాలతో రాబోతున్నారు. ఇంతకీ ఎవరు ఆ హీరోయిన్ తెలుసుకుందాం. రెండు వేల పద్దెనిమిదిలో సవ్యసాచితో ఇండస్ట్రీకి పరిచయమై వెంటనే అఖిల్తో మిస్టర్ మజ్ను సినిమా చేశారు నిధి అగర్వాల్. ఈ రెండు ఫ్లాప్ అయినా కూడా ఇస్మార్ట్ శంకర్తో అమ్మడి రేంజ్ మారిపోయింది. ఈ సినిమా తర్వాత వరుసగా ఆఫర్స్ వస్తాయనుకున్నా కూడా ఎందుకో బాగా స్లో అయిపోయారు నిధి. హీరో అనే సినిమా చేసినా పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. ఇస్మార్ట్ శంకర్ తర్వాత తమిళ ఇండస్ట్రీపై ఫోకస్ చేశారు నిధి అగర్వాల్. అక్కడ ఆమెకు గుడి కట్టేంత ఫాలోయింగ్ కూడా వచ్చేసింది. అయితే కోరుకున్న విజయాలు మాత్రం రాలేదు. అలాగని తెలుగును పట్టించుకోలేదని కాదు, ఇక్కడ ఆమె కమిట్ అయిన సినిమాలు అలా ఉన్నాయి. ఒకటి పవన్ కళ్యాణ్, మరోటి ప్రభాస్ సినిమాలు కావడంతో ఆమె చేతిలో ఏం లేకుండా పోయింది. పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమాలో హీరోయిన్గా నటిస్తున్నారు నిధి. ఈ సినిమాపైనే నిధి ఆశలన్నీ ఉన్నాయి ఇప్పుడు. ఒకటి రెండు కాదు, కెరీర్లో ప్రైమ్ పీరియడ్ నాలుగేళ్లు రాసి చేసింది ఈ బ్యూటీ. జూలై ఇరవై నాలుగున విడుదల కానుంది వీరమల్లు. ఈ సినిమాతో తన పడిన కష్టానికి ప్రతిఫలం దక్కుతుందా లేదా చూడాలి. హరిహర వీరమల్లుతో పాటు రాజాసాబ్లోనూ నటిస్తున్నారు నిధి. ప్రభాస్ హీరోగా నటిస్తున్న ఈ సినిమాకు మారుతి దర్శకుడు. డిసెంబర్ ఐదున విడుదల కానుంది ఈ చిత్రం. ఇందులో మాళవిక మోహనన్, రద్దీ కుమార్తో కలిసి నటిస్తున్నారు నిధి. ఈ రెండు సినిమాలతోనే ఆమె టాలీవుడ్ ఫ్యూచర్ డిసైడ్ కానుంది.